హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు కీలక GO అయితే విడుదలైందండి. ముఖ్యంగా ఈ బదిలీల ప్రక్రియ, అర్హతలు, నియమాలు, సీనియారిటీ కోటాలు, డెడ్ లైన్లు ఇవన్నీ డీటెయిల్గా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టకేలకు ప్రభుత్వం జీవోనైతే విడుదల చేసిందండి. అంతర్జిల్లా బదిలీలకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది ప్రభుత్వం. చాలా రోజులుగా వేచి చూస్తున్నటువంటి ఇంటర్ డిస్ట్రిక్ట్స్ ట్రాన్స్ఫర్స్కు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఈ జీవో ప్రత్యేకంగా గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకి ముఖ్యంగా విడుదల కావడం అనేది ఉద్యోగుల్లో భారీ ఆనందాన్ని అయితే కలిగించింది. ఇక బదిలీల ప్రక్రియ ఈ నెల 30వ తేదీలోపు పూర్తి చేయాలండి. అన్ని జిల్లాల అధికారులను కూడా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఉద్యోగులు తప్పక తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్లు అండి. మొదటగా అంతర్జిల్లా బదిలీలకి అధికారిక అనుమతి. ఉద్యోగులు ఇప్పుడు తమ సొంత జిల్లా దగ్గర ప్రాంతాలు, కుటుంబానికి సమీపంగా ఉన్న మండలాలను ఎంచుకునే వీలైతే ఉంటుంది. ఇది చాలామంది ఉద్యోగులకు పెద్ద ఊరటండి. ఇక రెండవది, భార్యాభర్తలకు ప్రత్యేక ప్రాధాన్యం ఇవ్వటం జరిగింది. స్పోర్ట్స్ మరియు కపుల్ కోటా వర్తింపండి. ఇద్దరు ప్రభుత్వ వ్యవస్థలో పనిచేస్తున్నట్లయితే ఒకే స్టేషన్లో పోస్టింగ్ ఇవ్వటానికి ప్రాధాన్యం అయితే ఇచ్చింది. ఇది కుటుంబ స్థిరత్వానికి చాలా పెద్ద సహాయం అయితే అవుతుందండి. ఇక మూడవది, ప్రక్రియ ఆన్లైన్లోనే చేయాలి. ఈసారి బదిలీల ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ అండి. పారదర్శకంగాను మరియు మెరిట్ మరియు సీనియారిటీ ఆధారంగా ఉండబోతుంది. ఇక నాలుగవది, ఖాళీల వివరాలు కీలకం. కోరుకున్న ప్రాంతంలో ఖాళీ ఉంటేనే బదిలీ మంజూరు అవుతుందండి. ప్రతి జిల్లా అధికారులు త్వరలో ఖాళీల జాబితా ప్రకటించనున్నారు. ఇక ఐదవది, అర్హత పరిశీలన కఠినంగా ఉంటుంది. దరఖాస్తుల పరిశీలనలో కీలకంగా చూసే అంశాలండి ఉద్యోగి అర్హతలు, సర్వీస్ వివరాలు, ధృవీకరణ పత్రాలు, వివాహ ధృవీకరణ పత్రాలు, కపుల్ కేసుల్లో అయితే ఐడి కార్డులు ఇవన్నీ కూడా చూడబడతాయి. ఇక ఆన్లైన్ ధృవీకరణ తప్పనిసరి అండి. దరఖాస్తులపై ఇద్దరు అధికారుల ధృవీకరణ ఉన్నప్పుడే పోర్టల్లో అప్లోడ్ చేయగలరు మీరు. ఇక ఏడవది, సీనియారిటీ జాబితా అండి. పారదర్శక ప్రక్రియ. ప్రొవిజనల్ జాబితా పోర్టల్లో అప్లోడ్ చేయాలి. అభ్యంతరాల స్వీకరణ ఉంటుంది. పరిశీలన, ఫైనల్ సీనియారిటీ జాబితా కూడా విడుదల చేస్తారండి. తద్వారా ఎలాంటి అవకతవకలు జరగకుండా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. అయితే ఎవరు అర్హులు అనేది తప్పక గమనించాలి. ఏసీబీ విజిలెన్స్ కేసులు ఉన్న ఉద్యోగులు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్ల వద్ద బకాయిలు ఉన్నట్లయితే, భార్యాభర్తలు ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు కానట్లయితే కపుల్ కోటా వర్తించదండి. ఇక ఒకరు ప్రభుత్వ ఉద్యోగి, మరొకరు ప్రైవేటు ఉద్యోగి అయినా కూడా వర్తించదు. ఒక బదిలీల్లో ప్రాధాన్యత ఎలా ఇస్తారంటే ఖాళీలు ఉన్న ప్రదేశాలకు మాత్రమే బదిలీలు, ఇక మెరిట్ ర్యాంక్ ఆధారంగా క్రమబద్ధంగా పోస్టులు ఉంటాయండి. ర్యాంకులు టై అయితే పుట్టిన తేదీ ఆధారంగా ప్రాధాన్యత అయితే ఇవ్వబడుతుంది. ఇక ఈ ఉద్యోగులకి ఎందుకు పెద్ద శుభవార్త అంటే కుటుంబానికి దగ్గరగా పనిచేసే అవకాశం లభించిందండి. ప్రయాణ ఖర్చులు కూడా తగ్గుతాయి. వ్యక్తిగత మరియు వృత్తి జీవితం సమతుల్యం అవుతుంది. ఉద్యోగుల్లో సంవత్సరాల నుండి ఉన్న కోరికను ఎట్టకేలకు నెరవేర్చబోతుంది ప్రభుత్వం. పారదర్శకంగా, వాదనలు లేకుండా నిష్పక్షపాతంగా ఈ ప్రక్రియ అనేది జరగబోతుందండి. చివరిగా గ్రామ వార్డు ఉద్యోగులందరికీ ఇది ఒక మైలురాయి నిర్ణయం అని చెప్పవచ్చు. ప్రభుత్వం ఈసారి బదిలీలను పూర్తిగా సాఫీగా, వేగంగా పూర్తి చేయడానికి చర్యలు అయితే తీసుకుంటుందండి. బదిలీల పూర్తి షెడ్యూల్ రాబోయే 1-2 రోజుల్లోనే రిలీజ్ కానుంది. ఇది అందరికీ కూడా good news. All the best అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియోని మీ ఉద్యోగ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.